కేసీఆర్‌కు ఈసీ షాక్. ఎన్నికల ప్రచారంపై 48 గంటల నిషేధం. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఎన్నికల సంఘం షాక్ ఇచ్చింది. కేసీఆర్ ఎన్నికల ప్రచారంపై 2 రోజుల పాటు నిషేధం విధించింది. తెలంగాణ లోక్సభ ఎన్నికల ప్రచారంలో అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారన్న ఫిర్యాదుపై ఎన్నికల సంఘం ఈ మేరకు చర్యలు తీసుకుంది. సిరిసిల్లలో జరిగిన ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈసీ ఈ చర్యలు తీసుకున్నట్లు తెలిసింది. ఏప్రిల్ 5వ తేదీన సిరిసిల్లలో పర్యటించిన కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ వ్యాఖ్యలపై ఈసీకి ఫిర్యాదు చేసింది. కేసీఆర్ వ్యాఖ్యలు ఎన్నికల నియమావళికి పూర్తిగా విరుద్ధమని కాంగ్రెస్ నేత నిరంజన్ రెడ్డి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ ఫిర్యాదు ఆధారంగా విచారణ చేపట్టిన ఈసీ కేసీఆర్ నుంచి వివరణ కూడా తీసుకుంది. అయితే కేసీఆర్ వివరణపై సంతృప్తి చెందిన ఎన్నికల సంఘం చివరకు కేసీఆర్ ఎన్నికల ప్రచారంపై 2 రోజుల పాటు నిషేధం విధించింది. కేసీఆర్ ఎన్నికల ప్రచారం మీద ఎన్నికల సంఘం విధించిన ఈ నిషేధం మే 1వ తేదీ రాత్రి నుంచి అమల్లోకి రానుంది. మే 1వ తేదీ రాత్రి 8 గంటల నుంచి మే 3వ తేదీ రాత్రి 8 గంటల వరకు నిషేధం అమల్లో ఉండనుంది. దేశవ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నాటి నుంచి ఎన్నికల ప్రవర్తనావళి అమల్లోకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ వ్యాఖ్యలు మోడల్ ఆఫ్ the code కండక్ట్కు విరుద్ధంగా ఉన్నాయనే అభిప్రాయంతో కేంద్ర ఎన్నికల సంఘం ఈ చర్యలు తీసుకుంది. మరోవైపు ప్రస్తుతం బస్సు యాత్ర నిర్వహిస్తున్న కేసీఆర్ అధికార కాంగ్రెస్, బీజేపీ పార్టీలపై విమర్శలు గుప్పిస్తున్నారు. సూటి విమర్శలతో ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఎన్నికల సంఘం నిషేధంతో కేసీఆర్ 2 రోజుల పాటు ఎన్నికల ప్రచారానికి దూరం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ లోక్సభ ఎన్నికల ప్రచారం కీలక దశకు చేరుకున్న సమయంలో ఈసీ తీసుకున్న నిర్ణయం బీఆర్ఎస్కు కాస్త ఇబ్బందికరమేనని చెప్పొచ్చు.